విశాఖలోని అల్లూరి విజ్ఞాన కేంద్రంలో నాయి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక ఘనంగా సాగింది. సుమారు ఆరు వందల మంది నాయి బ్రాహ్మణులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నాయి బ్రాహ్మణుల ఐక్యత, సంక్షేమమే తన ముఖ్య ఉద్దేశమని ఈ సందర్భంగా కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమను సంప్రదిస్తే వారికి చేతనైనంత సహాయం చేసేందుకు ఎప్పుడూ ముందుంటామన్నారు.
ఆ, జిల్లా నాయీబ్రాహ్మణ అసోసియేషన్కి ఆనరబుల్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు వివాహ వేదిక ఈ సంఘం తరపు నుంచి జరిపిస్తున్నాం. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ కార్యక్రమం జరిపిస్తాం. అందు గురించి అందరికి కూడా సేవ చేసే భాగ్యం కలిగినందుకు ఈ టీవీ ద్వారా నాయీ బ్రాహ్మణ సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కృష్ణమ్మ, నేను ప్రెసిడెంట్గా చేస్తున్నాను విశాఖపట్నం నాయీబ్రాహ్మణ అసోసియేషన్కి. ఇవాళ ఏంటంటే అందరికీ ఒక అవకాశం. ఎంతో మంది మ్, వధూవరులు ఉండిపోయారు ఎవరు తెలియక. ఇటువంటి మేము అప్పుడప్పుడు కండక్ట్ చేస్తుంటాం. కండక్ట్ చేయడం వల్ల చాలా మందికి మ్, ఎవరు ఎవరికి ఎవరు కావాలి, అబ్బాయిలకి అమ్మాయిలు కావాలో, వాళ్ళ అడ్రస్లు అడ్రస్లు అన్నీ తెలుస్తాయి. ఇవాళ మేము మధ్యాహ్నం లంచ్ కూడా అందరికీ ఏర్పాటు చేసాం. ఎక్కువ మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. Thank you.
అలా ఉన్నాను సార్.
అయితే మేము ప్రతి సంవత్సరం కూడా మా కమ్యూనిటీ బెనిఫిట్ అంటే కమ్యూనిటీ తాలూకా అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం చెప్పేసి వివాహ పరిచయ వేదిక ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేము నిర్వహిస్తుంటాం.
సార్, ఇది కేవలం
రెండు తెలుగు రాష్ట్రాల నుండి కూడా మనకి కాంటాక్ట్ చేస్తున్నారండి. రెండు తెలుగు రాష్ట్రాల నుండి కూడా మా తాలూకా కమ్యూనిటీ పర్సన్స్ వస్తున్నారు. అదే ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా అటు చెన్నై నుండి ఇటు కలకత్తా నుండి కూడా మాకు ఫోన్ రూపంలో వాళ్ళు పంపించడం జరిగింది. సరే, ఈ రోజు మాత్రం ఆరు వందల మందికి మేము మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేసాం. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇలా చేయాలని చెప్పి మా తాలూకా అందరి తాలూకా సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి మేమైతే ఆలో ఆలోచిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు గౌరవ అధ్యక్షులు ఆరి ఆరిపాక పెంటారావు గారు, అదేవిధంగా తుమ్మిడి రామకుమార్ గారు, అట్లాగే డాక్టర్ అరవింద్ గారు అని చెప్పేసి శ్రీకాకుళం ఉండండి, అతను గైనిక్ స్పెషలిస్టు. మా కమ్యూనిటీ సపోర్టు కోసం వాళ్ళు కూడా నిర్విరామంగా ప- పనిచేస్తూ మరి మాకు సహకార సహాయ సహకారాలు అందిస్తున్నారు.
మేము ఆల్రెడీ పాంప్లెట్ ద్వారా నెంబర్స్ ఇచ్చామండి. మా తాలూకా ఒక గ్రూప్ ఉంది. ఆఫీస్ ఆఫీస్ కూడా జగదాంబ సెంటర్ క్లాసికల్ అపార్ట్మెంట్ లో మాకు సెకండ్ ఫ్లోర్ లో అక్కడ ఉంది. ఇది మేము ప్రతి నెలకు ఒకసారి మేము మీటింగ్స్ అవి పెట్టుకోవటం, మేము అందరికీ కూడా కమ్యూనికేట్ చేస్తాం. త్రూ వాట్సాప్ మేము పంపిస్తుంటాం అండి.
మీ Contact number?
Contact number seven nine eight nine one triple nine seven three అండి నా contact number.
మరొక
Seven nine eight nine one triple nine seven three నా కాంటాక్ట్ నెంబర్ అండి. అట్లా విధంగా మా ప్రెసిడెంట్ గారు రామకృష్ణ గారు, ఆయన కూడా దీనికోసం నిర్విరామంగా కృషి చేస్తున్నారు. అదే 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 విధంగా కాకుండా అదే అదే కాకుండా మిగతా వాళ్ళు అటు స్టీల్ ప్లాంట్ లో జనరల్ మేనేజర్ చేస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు, అలాగే సర్జికల్ స్పెషలిస్ట్ ఏం పేరండి అతని?
అశోక్ గారు అశోక్ గారు అశోక్ గారు.
అశోక్ కుమార్ గారు, జనరల్ అతను ఆర్థోపెడిక్ సర్జన్ అండి. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా మా సహకరించి ఈ కార్యక్రమాన్ని జీ- పూర్తి చేయడానికి, సక్సెస్ఫుల్ చేయడానికి సహకారం అందిస్తున్నారు సార్.
మీ పేరు?
ముప్పై నా పేరు ఎస్వి ప్రసాదరావు, ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి విశాఖ జిల్లా నాయి బ్రాహ్మణ సంక్షేమ సాంస్కృతిక సంఘం అనే సంఘాన్ని మేము ఈ విశాఖలో వ- మేము ఉద్యోగస్తులను నిర్వహిస్తున్నాం. ఉద్యోగస్తులు చాలా రోజులు బట్టి ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రిటైర్ అయిన పర్సన్లు, పనిచేస్తున్న పర్సన్లు ఈ సంఘాన్ని ముప్పై సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ పిక్నిక్లు, అలాగే అనేక సేవా కార్యక్రమాలు మా తాలూకా వృత్తి కళాకారులకి, మా తాలూకా వాయిద్య కళాకారులకి, మా నాయి బ్రాహ్మణులందరికీ మేము కొంతవరకు సాయం చేస్తూ, ఏదైనా కావాలంటే వాళ్ళకి కుల సంఘ సర్టిఫికేట్లు కానీ కుల సర్టిఫికేట్లు కానీ ఏర్పాటు చేస్తూ, అనేక రకాలుగా ప్రతి సంవత్సరం పిక్నిక్ చేస్తూ, మాకు వీలైనప్పుడు త్రీ ఇయర్స్కి ఒకసారి మేము ఈ వివాహ పరిచయ వేదిక అనేది మనం మేము చే- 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 చేస్తాము. దీనికి ప్రెసిడెంట్ గారు అసలు రామకృష్ణ తాడితూరు రామకృష్ణ గారు, ఆడివరపు సూర్యబాబు గారు అని సెక్రటరీ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ వ్యాపార సత్యనారాయణ గారు, అనేక కార్యకర్తలు మా వాళ్ళందరూ ఉన్నారు. కలిసి ఈ కార్యక్రమం చిన్న చేస్తాము. ప్రతిసారి మా దగ్గరికి ఆరు వందల మంది వరకు, ఆరు వందల నుంచి వెయ్యి మంది వరకు ఆ, ఆ, ఈ వివాహ పరిచయ వేదిక హాజరవుతున్నారు. అప్పుడు ప్రతిసారి కూడా మేము జయంగా జయంగా చేస్తాము. మా సూర్య గారు చెప్తారు తక్కిన విషయాలు.